నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడా ఒక ముఖ్యమైన విషయం మీద చెప్తానండి మీకు. ఈరోజు మనం కేరళ గురించి చెప్పుకుందామండి. కేరళలోని వయనాడ్ అనే ప్రాంతంలో మొత్తం ప్రాంతం అంతా కొట్టుకుపోయింది కదండి, జనాలంతా చనిపోయారు. 10% మిగిలారు, 90% పోయాయి. ఇళ్ళన్నీ చిన్న ఇళ్ళన్నీ పోయాయి. ఆ కొండ ప్రాంతంలో ఉండే పైన ఉండే ప్రాంతాలు అయితే ఉన్నాయండి. ఆ కింద ఉండే ఇల్లులు, అక్కడ టీ పంటలు చేసుకునే వాళ్ళంతా ఉంటారు కదండి, ఆ ఇల్లులు మొత్తం భూస్థాపితం అయిపోయాయి. ఒక ఛానల్లో చూశానండి, న్యూస్ ఛానల్లో. ఆ ఛానల్ చూసి దాంట్లో చూసి నాకు కాస్త బాధేసి దాని గురించి కాస్త నేను తెలుసుకున్న విషయం మీకు కూడా కాస్త చెప్దామా అని, మీడియా ఉంది కదా అని అనుకుంటారేమో, నాకు తెలిసిన కొన్ని విషయాలు చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు ఒక ఇంట్లో ఒక సుజాత అని ఒక ఆమె ఉందంట. ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ పట్టినా ఆమె పేరు బాగా తెలుస్తుందని చెప్పి విన్నాను. తర్వాత ఆమెకి ఒక కొడుకు, కూతురు, ఆ కూతురికి ఒక బిడ్డ, మనవరాలు ఉండింది. ఆ రోజు అర్ధరాత్రి వాళ్ళు కూడా ఆ కాఫీ ఎస్టేట్లోనే పనిచేసుకునే వాళ్ళంట. ఆ వాళ్ళు నైట్ నిద్రపోయేటప్పుడు 29వ తేదీ రాత్రి కదండి, 30వ తేదీ పొద్దున కల్లా భూస్థాపితం అయిపోయింది ఆ వయనాడు. అది అలా అయిపోయింది. ఈవేం చేసిందంటే, ఎందుకో సౌండ్ వస్తుంది, వర్షం పడుతుంది, ఎప్పట్లాగే వర్షం కదా అనుకొని ఒకసారి కిటికీ తీసి చూస్తే సగం మునిగిపోయి ఉన్నాయి ఇల్లులు, చిన్న ఇల్లులంతా. ఈమెకు అప్పటికే పైనుంచి కొన్ని పడిపోయినాయి అంట, దూలాలని అవన్నీ ఉంటాయి కదండి, ఆ స్లాబ్ పడిపోవడం, వాళ్ళ కూతురికి కొన్ని దెబ్బలు తగలడము, ఈ పాప లోపలికి కూరుకుపోవడము, ఇంట్లోకి నీళ్ళు వచ్చేసేయడం, ఇవన్నీ చూసి ఇది వీళ్ళు పక్కనే పెద్ద కొండ ఉంటే ఆ కొండ మీదకి వాళ్ళ కూతురు, కొడుకు, ఆ భర్త అందరూ ఒక పక్కకి, ఈమె తన మనవరాలతోటి ఇంకో పక్కకి ఆ కొండ మీదకి పోవడం. పోయిన దగ్గర ఎత్తు ప్రదేశం కదండి, కొండ మీద కదా, అక్కడికి పోయి ఆ వర్షంలోని వాళ్ళు ఎదురుగా ఒక 10 మీటర్ల దూరంలో ఒక మగ ఏనుగు ఉండిందంట. మగ ఏనుగులకి అసలు చాలా కోపం అంట ఆ ఏనుగులు, ఎందుకంటే మనుషుల్ని చంపేస్తాయంట. అలాంటి ఏనుగు ఎదురుగా వచ్చేసరికి ఈమెకు భయం వేసిపోయి అక్కడే నమస్కారం చేసి, ఆ నమస్కారం చేసినప్పుడు మాకు ఇంకా దిక్కే లేరు, ఎవరికి దారి వాళ్ళు అయిపోయాము, చచ్చినా బతికినా నువ్వే దిక్కు అని చెప్పి వాళ్ళు ఒక నమస్కారం చేసి, నిజంగా ఆ ఏనుగులో ఆ విఘ్నేశ్వరుడే వచ్చాడో ఏమో కన్నీళ్లు పెట్టుకుని, జంతువులకు కూడాను వాళ్ళకి మనసు ఉంటుందండి, మనకన్నా కొంతమందికి ఉన్నా లేకపోయినా మా జంతువులకి ఖచ్చితంగా ఉంటుందండి. ప్రకృతికి ప్రకృతి మనకు ఏమిచ్చింది అంటే 100% ఇచ్చిందండి. ప్రకృతికి మనం ఏమిచ్చాము అంటే మనం ఏమి ఇవ్వమండి, ఇంకా ప్రకృతి నుంచే మనం తీసుకుంటాం. కానీ ఆ ఏనుగు వాళ్ళని ఆ మొర ఆలకించి ఆ నీళ్ళల్లో కొట్టుకుపోకుండా వాళ్ళిద్దరిని ఆ రెండు కాళ్ళ సందును పెట్టుకుని పొద్దున్న 9 గంటల దాకా అట్లాగే కాపాడింది అని ఆమె ఇంటర్వ్యూలో చెప్పడం అది విన్నాను. ఆ తర్వాత అసలు ఎందుకు ఇట్లా వస్తుంది ప్రళయము అనే దానికి అక్కడ అరేబియా మహాసముద్రం ఉందండి. ఆ సముద్రము వేడెక్కిపోయి ఆ కొండల నుంచి ఆ కొండరాళ్ళు పగిలిపోయి నీటికి పంచభూతాలకి అడ్డు లేదండి. పంచభూతాలంటే గాలి, నీరు, ఆకాశం, భూమి, నిప్పు.
కోపం వస్తే ప్రళయమేనండి.
మనకి దొంగలు పడితే కాస్త కోస్తో పోద్ది. అదే ఇల్లు అంటుకుంది అనుకోండి, అంటే ఇప్పుడు అంటే అంటుకునే ఇల్లు లేవులేండి, షాపింగ్ మాల్స్ అవి కూడా ఉన్నాయి కదా అంటుకునేవి, పోతే మొత్తం బూడిదేనండి, ఏం మిగలదు. అందుకే దొంగలు పడితే కొంచెం అన్నా మిగిలేది, ఇల్లు కాలితే పూర్తిగా పోతాము, ఒంటి మీద బట్టలతోనే ఉండిపోతాము అన్నట్టు అనేవాళ్ళు పెద్దోళ్ళ కాలంలో, అంటే మాకన్నా పెద్దోళ్ళ కాలంలో. అట్లాగే ఇప్పుడు వాళ్ళు ఈ ప్రకృతి కోపం ఎలా ఉందంటే మన మీద, ప్రకృతికి పగ అంటే ఎందుకంటే మనం చేసే తప్పులే అది పగ. ఎందుకంటే ఇప్పుడు మనం అడవులను పెంచాలి అంటే చెట్లను నాటాలి. చెట్లను నాటాలంటే చెట్ల వలన ఎన్ని ఉపయోగాలు ఉంటాయండి. అవి కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకుని మనకి ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది. ఆక్సిజన్ రిలీజ్ చేయడానికి మనం చెట్లను పెంచాలి. అట్లాగే అడవులను కూడాను నాశనం చేయకుండా మన స్వార్థం కోసం అడవుల్ని నాశనం చేసి అక్కడ పంటలు పండించుకునే వాళ్ళు కొందరు ఉంటారు, ట్రైబల్స్ కానీ అట్లాగా. అట్లాగే రకంగా అడవుల్ని నాశనం మనుషులు చేస్తే ఒక రకంగా ఏనుగుల్ని నాశనం చేస్తున్నారు మనుషులు. ఎందుకంటే వాటి దంతాలు ఉంటాయి కదండి, ఐవరీ, అవి కేజీ 1,00,000 రూపాయల దాకా అమ్ముడుపోద్దంట. అందుకోసంగా ఆ ఏనుగుల్ని చంపేస్తున్నారంట. ఈ ఏనుగులకి ఈ అడవులకి ఇవి ఏంటి సంబంధం అని మీరు అంటారేమో. ఈ ఏనుగులు ఆ దంతాల కోసం ఏనుగుల్ని చంపేసినప్పుడు ఏనుగులు తగ్గిపోతాయి. ఒకప్పుడు 100 సంవత్సరాల క్రితము 12 లక్షల అంటే ఒక 100% అనుకోండి ఉండింది ఏనుగులు. ఇప్పుడు ఓన్లీ 25% కూడా లేవంట మనకి. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఏనుగులు ఉన్నందువలన ఏంటి లాభం, అడవులు ఎందుకు వృద్ధి చెందుతాయి అంటే అడవుల్లోని ఆ చెట్లను తింటాయి ఏనుగులు. ఆ చెట్లను తిన్నందువల్ల మనం చెట్లు పెంచుకుంటాం కదండి, వాటికి కొసలు గిల్లేస్తాం మనం.
ఆ మొదుళ్ళు సైడు అన్నీ చెలగుతుంటాం కదా చెట్టుని, ఆ చెలిగినప్పుడు మళ్ళా కొమ్మలు పెట్టుకొస్తాయి. అట్లాగా చిన్న చెట్టుగా ఉన్నప్పుడే మనం ఎంత గుబురుగా ఎట్లా పెంచుకోగలం అంటే వదిలేసేసామంటే ఒకటే చెట్టుగా పొడుగ్గా తాడి చెట్టులాగా వెళ్ళిపోద్ది. అట్లా కాకుండా అవి తింటూ ఉంటే మళ్ళా పక్కన రెమ్మలు వేసుకొని ఆ చెట్లు అట్టట్ట కాండము పెద్దదైపోద్ది. పెద్దదైపోయి ఆ కాండము విస్తీర్ణము కొన్ని కిలోమీటర్ల వైశాల్యంలో ఏర్పడద్దు అనమాట ఆ కాండం. ఆ కాండం ఏర్పడినందువల్ల వాటి రూట్స్ ఎన్నో కిలోమీటర్ల దూరం లోపలికి వెళ్ళిపోతాయి. వెళ్ళినప్పుడు ఆ సాయిల్ అంటే ఆ మట్టి మనకి స్ట్రాంగ్గా ఉంటుంది. ఆ స్ట్రాంగ్గా ఉన్నప్పుడు మనకి ఏంటంటే ఆ కొండలు కానీ కదిలిపోయే ప్రమాదం ఉండదు. ఇప్పుడు సముద్రం అనుకోండి, నీరు పంచభూతాల్లో ఒకటి కదండి. ఆ నీరు ఏమైందంటే ఇప్పుడు మనకి ఆ ఏనుగులు లేనందువల్ల అక్కడ వీళ్ళు వ్యవసాయం చేసుకునే దానికి ఆ చెట్లను నరికేయడం వల్ల అక్కడ పక్కనే అరేబియా మహాసముద్రం ఉంది కదండి, ఆ సముద్రం వేడెక్కిపోయింది. అది వేడెక్కడానికి కారణం ఏంటి అంటే చెట్లు లేవు.
ఈ అడవులు కొన్ని మిలియన్ టన్స్ ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది.
ఆక్సిజన్ రిలీజ్ చేస్తే కార్బన్ డైఆక్సైడ్ తీసుకున్నప్పుడు అప్పుడు అక్కడ చల్లగా ఉంటుంది కదండి ప్రదేశము, ఆ నీరు కూడా చల్లగా ఉంటాయి. ఆ అరేబియా మహాసముద్రము వేడెక్కిపోయినందువల్ల ఆ వేడి వల్ల నీరు వేడి వలన వ్యాకోచం చెందద్ది. సంకోచం వ్యాకోచం అంటాం కదండి, అట్లాగే వ్యాకోచం. మనం పొయ్యి మీద నీళ్ళు పెట్టినప్పుడు బాగా హీట్ ఎక్కాయి అనుకోండి, కాస్త వెల్తిగా పెట్టి చూడండి, నీళ్లు కాసినప్పుడు ఫుల్ అయిపోద్ది అది. ఆ తర్వాత ఆరినాక మళ్ళా తగ్గిపోతాయి, అంటే చల్లబడ్డాక. అట్లాగా ఈ వేడి వలన ఈ అరేబియా మహాసముద్రము ఈ కొండల్ని తోసుకొని వెళ్ళిపోయింది. ఎందుకంటే చెట్లు లేవు. చెట్లు లేనందువల్ల భూమి మెత్తగా అయిపోయి ఉంది. భూమి మెత్తగా అయిపోయి చెట్లు నరికేసినప్పుడు ఆ భూమి మెత్తగా అయిపోద్ది. అప్పుడు ఈ కొండల్ని కూడా తోసుకొని వచ్చేస్తుంది. ఇవంతా దీనివల్ల వచ్చాయి. ఇప్పుడు ఏమైంది, ఏనుగుల్ని మనం చంపేస్తున్నాం, మన వాళ్ళే చంపేస్తున్నారు. స్మగ్లర్స్ అయితేమి, ఈ బిజినెస్ వాళ్ళు అయితేమి, వీళ్ళందరూ కూడాను ఏనుగులను చంపేస్తున్నారు. ఏనుగులను చంపేయడం వల్ల చెట్లు, అడవులు వృద్ధి చెందడం లేదు. ఆ రకంగాను మనమే నష్టం చేసుకుంటున్నాం. తర్వాత మన స్వార్థం కోసం, మనం పండించుకోవడం కోసం, పంటల కోసంగా ఆ భూమిని చెట్లను నరికేసేసి మనము పండించుకుంటున్నాము. అక్కడ టీ ఎస్టేట్లు అవి ఉన్నాయి కదండి, వాళ్ళు కొంత చేసి ఉండొచ్చు అనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరు తీసిన గోతిలో వాళ్ళే పడతారు అంటాను. ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు నేను ఈ మాట అనకూడదు. అయినా కూడా ఏంటంటే మన చేతులారే మనం కొన్ని కొన్ని పనులు చేస్తుంటాం కాబట్టి అవే మనకి తిరిగి మనకి వస్తాయి. కాబట్టి మనము చెట్లను పెంచండి, చెట్లను పెంచండి అని పెద్దవాళ్ళు ఎందుకు చెప్తారంటే దాని గురించి తెలిసి చాలా లోతుగా తెలుసుకొని వాళ్ళు చెప్తారు. కానీ మన స్వార్థం కోసం ఈ రోజు కోసం మనం చూస్తాం.
జరిగిన కాలం వద్దు, రాబోయే కాలం గురించి ఆలోచించొద్దు, ప్రజెంట్ ఆలోచించండి అని కొంతమంది సూక్తులు పలుకుతారు. ప్రజెంట్ వరకు అంటే మన వరకు ఆలోచించుకోవచ్చు, కానీ ఫ్యూచర్లో మన పిల్లలు పిల్లలు ఉంటారు కదండి, తరతరాల వాళ్ళైతే ఏమి, మన తర్వాత తరాల వాళ్ళైతే ఏమి, వాళ్ళందరికి కూడా అవసరమే కదండి ఇదంతాను. వాళ్ళు చల్లగా బాగుండాలంటే ఇవన్నీ మనం జాగ్రత్తగా ఉంటేనే ఫ్యూచర్లో వాళ్ళు బాగుంటారు. కాబట్టి మనము ఈ అడవుల్ని, ఏనుగుల్ని రక్షించుకుందాము. ఇక చాలా ఉన్నాయండి నేను చెప్పాలని మనసుంది. ఇంత పెద్ద వీడియో మీరు చూస్తారో చూడరో అని చెప్పని కొంచెం వరకే చెప్తున్నాను. కాబట్టి ఇప్పుడు ఇంత కష్టం వాళ్ళకి ఎందుకు వచ్చింది అంటే ఆ అడవులు లేనందువల్ల, ఆ చెట్లు లేనందువల్ల, ఆ చెట్లు భూమిలో రూట్స్ పాతుకుపోయి గట్టిగా ఉంటుంది ఆ నేల. ఆ తర్వాత కొండలు కూడా గట్టిగా నిలబడి ఉంటాయి. ఆ చెట్ల వలన వచ్చే ఆక్సిజన్ వలన ఆ సముద్రం నీరు కూడాను చల్లగా ఉంటుంది. వీటన్నిటికీ ఒకటికొకటి లింక్ ఉంటుందండి. మనం చేసేది కూడాను ఏదైనా కూడాను నూరు నిండేదాకా పాపం పండదు అంటారు కదండి. అట్లాగే ఇట్లా ఒక్కొక్క పాపం ఒక్కొక్క పాపం వలన మొత్తం పూర్తయిపోయి ఈరోజు ఆ వయనాడ్ అనే ప్రాంతం ఇలా అయిపోయింది. అట్లనే అందరూ పుణ్యాత్ములు, అందరూ పాపాత్ములు అని నేను చెప్పనండి. కానీ ఎప్పటి నుంచో జరుగుతున్నదంతా కలిసి ఒకనాటికి ఈరోజు ఇలా అయింది కాబట్టి ముందు తరాల వాళ్ళకన్నా కొంచెం తెలుస్తుందేమో. నా సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారు వాళ్ళల్లో ఒకరిద్దరైనా తెలుసుకుంటారేమో. ఇట్లాగ ఏ ప్రాణికి మనం హాని కలిగించకూడదండి. ప్రతి ప్రాణిలోనూ లెక్కకి అసలు ఒక ఫ్యామిలీనైతే కొన్ని ఫ్యామిలీస్ని పోలీస్ డాగ్స్ కాపాడాయంట. కుక్కలకి వాతావరణం తెలుస్తుందటండి. ఆ వాతావరణం తెలిసి అవి వాళ్ళకి పోలీసులకు సూచనలు ఇస్తే ఇట్లాగా మనకి ప్రళయం వచ్చేటట్టుంది, కొండ చర్యలు విరిగిపోయేటట్టున్నాయి అని చెప్పని ఆ ఇళ్లలో వాళ్ళందరినీ తరలించి ఒక హాస్పిటల్ ఉందండి, గవర్నమెంట్ హాస్పిటల్, హైట్లో ఉంటుంది అది. అక్కడికి చేర్చేసి వాళ్ళని చాలా మందిని చేర్చి కొంతమందిని కాపాడగలిగారు వాళ్ళు. అట్లాగా ప్రతి ప్రాణి మనకి హెల్ప్ చేసేదే కానీ నేను చెప్పిన విషయంలో ఏమన్నా తప్పుంటే క్షమించండి, తెలవని వాళ్ళు ఉంటే అర్థం చేసుకోండి. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి.